మరికొన్ని గంటల్లోనే మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ప్రారంభం కానుంది. జంపన్న వాగు జనసంద్రంగా మారనుంది. కీకర అరణ్యం జనారణ్యంగా మారనుంది. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా నిలిచే మేడారం జాతరకు ఇవాళ తొలి ఘట్టం ప్రారంభం కానుంది. తల్లులు వనం వీడి జనం మధ్యకు వచ్చే అసలైన మహాజాతర మొదలు కానుంది. ఇవాళ కన్నెపల్లి నుంచి సారలమ్మ దేవతను గద్దెకు మేడారానికి 3 కిలోమీటర్ల దూరంలోని కన్నెపల్లి నుంచి సారలమ్మలను అధికారిక లాంఛనాలతో తీసుకురావటానికి పూజారులు సర్వం సిద్ధం చేసుకున్నారు. గ్రామస్తులు సారలమ్మ ఆలయానికి చేరుకుని పూజలు ప్రారంభించారు. ఇక సాయంత్రం ముంటలో అమ్మవారిని తీసుకుని మేడారం బయలుదేరనున్నారు. జంపన్న వాగు నుంచి మేడారంలోని సమ్మక్క ఆలయానికి చేరుకుని అక్కడ కాసేపు సేద తీరి గద్దెకు చేర్చుతారు. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల నుంచి సమ్మక్క భర్త పగిడిత్తరాజును పెనుక వంశస్థులు పెళ్లి కుమారుడిగా ముస్తాబు చేసి పడగ రూపంలో అటవీ మార్గంలో మేడారానికి బయలుదేరారు. దాదాపు 70 కిలోమీటర్లు సుదీర్ఘ ప్రయాణం చేయాల్సి ఉండగా కార్లపెల్లి గుండ్లవాగు మీదుగా రాత్రి గోవిందరావుపేట మండలం లక్ష్మీపురం గ్రామానికి చేరుకున్నారు. అక్కడ పెనక వంశస్థుల ఇంట్లో బస చేసి మళ్లీ ఉదయం అక్కడి నుంచి బయలుదేరారు. ఇవాళ రాత్రిలోపు మేడారం చేరుకోనున్నారు. అలాగే కొండాయి నుంచి గోవిందరాజులను గద్దెలకు తీసుకురానున్నారు. ఇందుకోసం పూజారులు సర్వం సిద్ధం చేసుకున్నారు. పూజారుల కుటుంబాలు, గ్రామస్తులు అంతా కలిసి కొండాయి నుంచి ఊరట్టం చేరుకుని జంపన్న వాగు మీదుగా మేడారం చేరుకుంటారు. వారంతా ముందుగా సమ్మక్క గుడికి చేరుకుని అక్కడి నుంచి గద్దెలకు చేరుకుంటారు. గిరిజన సంస్కృతిని కాపాడుతూ మేడారం జాతరను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామంటున్న మంత్రి సీతక్కతో మా ప్రతినిధి కేకే ఫేస్ టు ఫేస్.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతరను విజయవంతం చేయడం కోసం సామాన్యులకు సౌఖ్యమైనటువంటి దర్శనం చేయించాలనేటువంటి సంకల్పంతో ఆదివాసీ ఆడబిడ్డ రాష్ట్ర మంత్రి సీతక్క నెల రోజుల పాటు నిర్విరామంగా మేడారంలోనే మకాం వేసి ఏర్పాటు చేశారు. ఆమె సంకల్పించిన విధంగానే భక్తులు సాటిస్ఫై అవుతున్నారా? మేడారం జాతర పనులు ఎట్లా ఉన్నాయో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సీతక్క, మీరు 78 శాఖలను, గిరిజనులను, గిరిజనేతలను, ఆదివాసులను అందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఈ జాతర నిర్వహిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఇదంతా కూడా మీరు ప్లాన్ చేసిన విధంగానే జరుగుతుందా?
చాలా వరకు ప్లాన్ చేసినాం. అధికారులందరికీ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తాం. రాత్రి 1 గంటకు 2 గంటలకు కూడా అటు పోలీస్ అధికారులను కానీ, ఇటు డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషన్ కానీ, మేజర్గా అటు కలెక్టర్ తోటి అందరితో నిరంతరం కోఆర్డినేషన్ చేసుకుంటా ఉన్నాము. భక్తుల రద్దీ పెరుగుతున్న కొద్దీ ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడ క్యూ లైన్స్లలో కానీ మా దారి మీద కూడా యాక్సిడెంట్స్ అట్లాంటివి కూడా జరగకుండా చూడాలని అటు మన వరంగల్ సిపి గారిని, అదే విధంగా మా ఎస్పీ గారిని, వీళ్ళందరినీ కూడా కోరుతూ వారి యొక్క ఎంత అలర్ట్గా ఉన్నారో కూడా నేను కూడా రాత్రి 1 o'clock 2 o'clock అట్లాంటి టైంలో కూడా మరి ఫోన్ చేసుకొని ఇక్కడే అందుబాటులో ఉండి చూసుకుంటా ఉన్నాం.
సీతక్క అంటే సామాన్యుడు ప్రేమించే వ్యక్తి, అంటే అట్లాంటి సామాన్యులకు సౌఖ్యమైన దర్శనం జరగాలని చెప్పి మీరు సంకల్పించారు. ఎట్లా చేస్తున్నారు సామాన్యుల దర్శనం కోసం?
ఇప్పటి వరకు అయితే అందరూ క్యూ లైన్లు వస్తే అందరికీ సామాన్యమైన దర్శనం జరుగుతుంది. ఇబ్బంది జరగనీయకుండా ఒత్తిళ్ళు ఎక్కడో ఒక్కడిపోయి మనం అందరం క్రౌడ్ అంటే దారి లేని కాడ దారి పెడితే అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి బస్సులు రావడానికి ఒక లైన్ ఇచ్చినాము, అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ రావడానికి ఒక వే ఇచ్చినాము, మళ్ళీ పోవడానికి ఒక వే ఇచ్చినాము, క్యూ లైన్ రావడానికి ఇట్లా అందరు కూడా ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణలో ఉంటే మనకు విశాలంగా ఉంది ప్లేస్ కూడా. జంపన్న వాగుకి వెళ్ళడానికి 3-4 దారులు ఉన్నాయి, అటు చిలకలగుట్ట నుంచి వెళ్ళొచ్చు, ఇట్లా ఎక్కడికైనా ఇక్కడ దాకా కూడా మరి స్నానాలు చేయడానికి బ్యాటరీస్ పెట్టినాం, జంపన్న వాగును క్లీన్ చేసినాం. కాబట్టి ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు, ఎవరి దారిలో వాళ్ళు పోతున్నారు. రోడ్లు కూడా వెడల్పోయినాయి కాబట్టి మనకు రోడ్డు మీద రద్దీ కనబడట్లేదు ఎక్కువ. అంటే దేవుని గద్దెల కాడ ఫుల్ కనబడుతున్నారు, దారి మీద ఎందుకంటే ఫ్రీ అయిపోయినాయి రోడ్లన్నీ. ఇప్పుడు మనకు 4 లైన్స్ వే కూడా వచ్చేసింది అటు.
ఇన్ని రోజుల రాజకీయ జీవితంలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రతిసారి పాలక పక్షాలకి ఈ జాతరను అభివృద్ధి చేయాలని చెప్పి స్వయంగా మీరే విన్నవించారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో మీ ప్రభుత్వంలో కీలకమైనటువంటి మంత్రిగా, ఆదివాసీ బిడ్డగా, అట్టడుగు వర్గాల ప్రతినిధిగా ఉన్నారు. ఇప్పుడు ఈ జాతర మీద మీకున్నటువంటి ప్రణాళిక ఏంటి?
వాస్తవానికి నాకు ప్రణాళిక చేసుకునేంత స్పేస్ దొరకలే, టైం దొరకలే. మా గవర్నమెంట్ వచ్చి 70 రోజులు, మేము వర్కులు స్టార్ట్ చేసి 55-60 రోజులు. ఇప్పుడు మొత్తం మీకు తెలుసు, లాస్ట్ సెప్టెంబర్ జూన్లో మొత్తం వరదలు వచ్చి మేడారం అంతా ముంపుకు గురయ్యి అటు రోడ్లు కానీ టెంపుల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా డ్యామేజ్ అయింది. వాటిని చేసుకొని ఇప్పుడు వచ్చడానికి ఇప్పుడు జాతర నిర్వహించుకోవాలనే లక్ష్యంతో పనిచేసినాము. జాతర అనంతరం ఒక స్పెషల్ అథారిటీ కమిటీ వేస్తాం, డెవలప్మెంట్ తల్లుల యొక్క కీర్తిని లిఖిస్తాం, అదే విధంగా పచ్చదనాన్ని పెంచుతాము. ఇప్పుడు అంత కాంక్రీట్ అంతా వేడి పెరిగిపోయి భక్తులకు ఇబ్బంది కూడా అవుతుంది కాబట్టి ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ కూడా తీసుకుంటున్నాం. ఇప్పటికి ఒక 50 ఎకరాలు గుర్తించడం, మరొక 50 ఎకరాలు గుర్తిస్తాము. రైతులకు ఎంతో కొంత డబ్బులు కూడా చెల్లించి తీసుకొని దారులకు అటు ఇటు ఎక్కడ చూసినా చెట్లు కనపడాలి. తర్వాత జంపన్న వాగును కూడా సుందరీకరిస్తాము, అంటే మంచి మోడల్ గా తయారు చేస్తాము. తల్లుల యొక్క కీర్తిని శిలాశాసనాల మీద లిఖిస్తాం. అని చూస్తే ఆనాటి పాలకుల చేత చంపబడ్డారు అనేది ఒక స్టోరీ మనం వింటున్నాం తల్లులు. కానీ ఈనాటి ప్రభుత్వాలు ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం ఏర్పరచుకున్నాం, గౌరవ వందనంగా ఎస్పీ గారు వచ్చి కాల్పులు జరిపితే అప్పుడు తల్లి కిందికి వస్తుంది. అంత ఘనక కీర్తి ఎట్లొచ్చింది? అది భక్తుల యొక్క భావోద్వేగంతో వాళ్ళు నిర్వహించుకున్న జాతరకు ప్రభుత్వాలు ఖచ్చితంగా తలొంచి పనిచేయాల్సింది ఎవరమైనా.
అట్లాంటి సీతక్క ఈరోజు మంత్రిగా ఇక్కడే ఆడుతుంది, అడవి బిడ్డలతో, ఆదివాసీ బిడ్డలతో. ఎట్లా అనిపిస్తోంది?
పదవులు బాధ్యతలు వస్తుంటాయి పోతుంటాయి. అది జస్ట్ అంటే పని చేయడానికి ఒక ప్రమోషన్, నాకు ఇంకా మరింత సేవ చేయడానికి ప్రమోషన్ తప్ప లైఫ్ స్టైల్ మారడానికో లేకుంటే మనసు మార్చడానికో కాదు. ఈ అవకాశము ఇప్పుడు నాకు ఒక మంత్రిగా నాకు ఒక అవకాశం వచ్చిందంటే కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. నా ఊహల్లో చెట్లు పెంచాలని అప్పుడు 2004-9 నుంచి 14 వరకు అప్పుడు రాహుల్ బొజ్జ గారు, కరుణ గారు మేమందరం ఉన్నప్పుడు అనుకున్నాం. కొన్ని చెట్లు అక్కడక్కడ రోడ్ల వెంబడి పెంచినాం.
చివరగా చెప్పండి, 2 కోట్ల మంది ఈ జాతరకు వస్తారని అంచనా వేశారు, 60 లక్షల మంది దర్శనం చేసుకున్నారు. వాళ్ళందరికీ వచ్చే భక్తులకు ఏం చెప్తారు చివరగా?
ఇప్పటి వరకు దర్శనాలన్నీ కూడా చాలా సాఫీగా మంచిగా జరుగుతున్నాయి. అందరికి కూడా మరి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ పెద్దగా మైనస్ ఏం లేదు. ఇంకా ఈ రోజు సాయంత్రం నుంచి అసలు ఘట్టం ఉంటది కాబట్టి మేమందరం ఉండాల్సిన అలర్ట్నెస్ ఇప్పుడు సాయంత్రం నుంచి సార్లం వచ్చే టైంకు, రేపు సమ్మక్క వచ్చే వరకు, ఎల్లుండి ఇంకా పెరుగుతుంది తాకిడి. ఎంత మంది వచ్చినా అన్ని వెడల్పు చేసినాం, పెద్దగా చేసినాం కాబట్టి ఎవరి దారిలో వాళ్ళు మొక్కుకొని బయటికి వెళ్తే ఏముండదు. అక్కడ నిలబడాలి, చూడాలి గంట సేపు, లేకుంటే ఇంకేదో ఇంకేదో అంటేనే ప్రాబ్లం తప్ప సాఫీగా రావచ్చు. బస్సులలో వచ్చేటోళ్ళకైతే చాలా ఈజీగా ఉంది. బస్సులు ఇక్కడ దాకా వస్తున్నాయి. బస్సు దిగంగానే జస్ట్ 5 నిమిషాలలో క్యూ లైన్లకు వస్తారు. అక్కడ నుంచి 5 నిమిషాల్లో దేవుని దర్శనం అవుతుంది. కాబట్టి అట్లా అందరు కుటుంబ సమేతంగా రావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఆదివాసీ సంస్కృతి, అడవి బిడ్డలకు సంబంధించిన ఆటపాటలకు సంబంధించినటువంటి మేడారం జాతరని ఆ సంస్కృతికి దగ్గరగా సంస్కృతిని పరిరక్షిస్తూనే మేడారం జాతరను దేదీప్యమానంగా వెలుగొందేందుకు మరింత ప్రణాళికతో కాకతీయ రాజులకు ఎంతైతే చరిత్ర ఉందో మేడారంలో ఉన్నటువంటి సమ్మక్క సారలక్కలకు సంబంధించినటువంటి చరిత్రను కూడా మొత్తంగా ప్రపంచవ్యాప్తం చేసేందుకు నిర్విరామ కృషి చేస్తానని చెప్పి, ముందుండి నడుస్తానని చెప్పి మంత్రి సీతక్క తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు.